హాయ్ హలో అందరికీ. ఈరోజు మన ఛానల్లో అయితే దొన్నె బిర్యానీ ప్రాసెస్ చెప్పేస్తున్నాను అనమాట. ఇది టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది అండ్ మీరు కూడా చేసేసేయండి. ముందుగా అయితే మనం చికెన్ని మ్యారినేట్ చేసి పెట్టుకోవాలి. దీనికోసం అయితే కొంచెం ఉప్పు, పసుపు, కారం వేసుకుని కొంచెం పెరుగు కూడా వేసుకుని బాగా చికెన్ని కలిపేసుకుని 1 అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేయాలన్నమాట. తర్వాత చూడండి, ఈ దొన్నె బిర్యానీ కోసం అయితే చిట్టి ముత్యాల రైస్ తీసుకున్నాను. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. అండ్ మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ రైస్ తీసుకుని ఆ రైస్ని ఫుల్గా అయితే కడగకూడదు, జస్ట్ ఏదో వాటర్ వేసి కడిగామన్నట్టు అలా కడిగేసి, ఇంక లేకపోతే దాని ఫ్లేవర్ మిస్ అయిపోతాం అందుకని అనమాట. కొంచెం ఆ వాటర్ మొత్తం వంపేసి రైస్ని పక్కన పెట్టేసుకోవాలి. అండ్ దీనికి మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. దానికోసం అయితే చూడండి, మిరియాలు కొంచెం వేసాను. మిరియాలు వేసిన తర్వాత లవంగాలు, యాలకులు అండ్ చెక్క వేసేసి ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకుని ఇవి వేసేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక ఆనియన్ వేసేసి అది గోల్డెన్ బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. వేయించుకుని అది బాగా వేగిన తర్వాత మిక్సీ గిన్నెలోకి తీసేసుకోవాలన్నమాట. యాక్చువల్లీ ఇది చాలా పెద్ద ప్రాసెస్, సింగిల్ సపరేట్ సపరేట్గా చేస్తారు. కానీ నేను మన లాంటి కొంచెం బిజీ పర్సన్స్ కోసం అని చెప్పేసి కొంచెం సింపుల్గా చేస్తున్నాను అనమాట. అండ్ అదే కళాయిలోనే ఇంకొంచెం ఆయిల్ వేసుకుని 2 పచ్చిమిరపకాయలు అండ్ కొత్తిమీర, పుదీనా కూడా వేసుకుని బాగా వేయించేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత ఆల్రెడీ మనం పక్కన తీసి పెట్టుకున్నాం కదా ఆనియన్ పేస్ట్, పేస్ట్ చేయలేదులేండి ఆనియన్స్, అందులోనే ఇవి కూడా వేసేసి బాగా మిక్సీ చేసేసుకోవాలి. తర్వాత ఇదిగోండి బిర్యానీ కోసం అని చెప్పేసి ఇంకా బిర్యానీ మసాలాస్ అన్నీ వేసేసి ఒక ఆనియన్ వేసి బాగా వేయించుకోవాలన్నమాట. ఇది బాగా బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. దీంట్లోనే కొంచెం సాల్ట్ కూడా వేసేసుకోండి. తర్వాత మనం ఫ్రెష్గా అప్పుడే దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేయాలన్నమాట. వేసేసి బాగా ఫ్రై అవనివ్వండి. ఇంకా దగ్గర ఉండే చూసుకుంటూ ఉండండి, ఎందుకంటే మాడిపోతుంది అనమాట అందుకని. అండ్ ఇది బాగా వేగిన తర్వాత దీంట్లోని చూసారు కదా, మనం ఆల్రెడీ చికెన్ మ్యారినేట్ చేసి పెట్టేసుకున్నాం కదా, ఆ చికెన్ కూడా వేసేసి చూడండి, ఆ చికెన్ అసలు ఇంకా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులోనే నాకైతే దీనికోసం ఒక 10 మినిట్స్ అయితే పట్టింది. ఫస్ట్ అయితే కొంచెం హై ఫ్లేమ్లో పెట్టాను, తర్వాత కొంచెం లో ఫ్లేమ్లో పెట్టి చేసుకున్నాను. అండ్ తర్వాత మనం మిక్సీ చేసుకున్న పేస్ట్ని కూడా వేసేసాను అనమాట. వేసేసిన తర్వాత ఇది ఆల్రెడీ ఫ్రై అయింది కాబట్టి సో ఎక్కువసేపు ఫ్రై అవ్వక్కర్లేదు. అండ్ ఇదిగోండి అలా ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే ఒక గ్లాసు రైస్కి ఒక 1.5 గ్లాసు వాటర్ అనమాట పక్కన పెట్టుకుని మనం బాయిల్ చేసుకుంటూ ఉండాలి. ఆ బాయిల్ అయిన హాట్ వాటర్నే వేయాలి. ఆ హాట్ వాటర్ వేసేసిన తర్వాత అది కూడా మనం ఆల్రెడీ రైస్ నానబెట్టుకున్నాం కదా, ఆ రైస్ని కూడా వేసేసి తర్వాత లాస్ట్లో లెమన్ ఒకటి పిండేసుకోవడమే. అండ్ ఫైనల్గా అయితే సాల్ట్ కంపల్సరీ చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మనకు కావాలంటే వేసుకోవచ్చు. ఫైనల్లీ అయితే దొన్నె బిర్యానీ రెడీ అయిపోయిందండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది. కాసేపు ఇలా ఉంటుంది, ఇంకా మనం ఒక్క 10 నిమిషాలు కనుక అలా వదిలేస్తే కనుక అసలు వాటర్ లేకుండా రైస్ కూడా చాలా పొడి పొడిగా వస్తుంది అనమాట. టేస్ట్ అయితే అల్టిమేట్ అనమాట, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ట్రై చేసేసేయండి.
ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.